T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై పదవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు ధనుసు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి శుక్రుడు. ముందుగా మేషరాశి. ఈరోజు వీరికి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం, ఆదాయం వివిధ మార్గాల ద్వారా కూడా కనిపిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. సంబంధాలకి కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రేమికులకి గొడవలు ఉన్నా కానీ కలిసి ప్రయాణం చేస్తారు, బాగానే ఉంటుంది. కెరీర్లో అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి. ఈరోజు వీరికి చాలా సానుకూలంగా ఉంటుంది. అయితే ఖర్చులు నియంత్రించాల్సి ఉంటుంది. మిథున రాశి. ఈరోజు వీరికి సాధారణంగా అనుకూలంగా లేదు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఇంటా బయట కూడా. కర్కాటక రాశి. ఈరోజు వీరికి చాలా అధిక ఖర్చులు సూచిస్తున్నాయి. మనీ దొంగతనానికి లేదా పోగొట్టుకునేది సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. ఈరోజు వివాదాలకి దూరంగా ఉండండి. అంతా బాగానే ఉంటుంది. సానుకూలంగా అధికార అధికంగా ఎక్కువగా అని కనిపిస్తుంది. సింహరాశి. ఈరోజు వృత్తిపరంగా ఆర్థికంగా కూడా మంచి సమయం. స్నేహితులతో, సిబ్లింగ్స్తో మంచి ఉత్సాహంగా ఆనందంగా ఉంటుంది. ప్రేమికులకి దంపతులకి మధ్య ఇబ్బందులు, సమస్యలు ఎత్తేది తల ఎత్తేది ఉండొచ్చు. కన్యారాశి. ఈరోజు వాహన సౌఖ్యం ఉంటుంది. విద్యార్థులకి బాగుంది. అయితే వాహనాలతో జాగ్రత్తగా డ్రైవింగ్లో ఉండాలి అనేది మరవకూడదు. కుటుంబంలో చిక్కులను పరిష్కరించాల్సి ఉంటుంది. ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువ సూచిస్తున్నాయి. తొందరపాటు నిర్ణయాలు చేయరాదు. తులారాశి. వీరు ఈరోజు మానసిక ఒత్తిడి వల్ల కొద్దిపాటి అనారోగ్యానికి గురయ్యేది ఉండొచ్చు. ఇంకా అన్నింటా ఇంటా బయట చాలా బాగుంటుంది, పర్వాలేదు. వృశ్చికం. ఆర్థిక ఖర్చులు సూచిస్తున్నాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఇక వృత్తి ఉద్యోగాలకి కొన్ని సమస్యలు కొనసాగేది ఉంటుంది. ప్రేమికులకి దంపతులకి అనుకూలంగా ఉంటుంది. భౌతిక సుఖం ఉంటుంది ఈరోజు. ధనుసు రాశి. జీవిత భాగస్వామి వల్ల కొంత మానసిక అశాంతిగా ఉండేదానికి ఆస్కారం. స్త్రీల వల్ల కలిగే ఇబ్బందికరమైన రోజుగా సూచిస్తుంది కాబట్టి వాద్యాలకి దూరంగా ఉండాలి. ఆరోగ్యం కూడా అంత అనుకూలంగా లేదు, సరిగా అనిపించదు. వృత్తి ఉద్యోగాలకు కూడా ఇబ్బందులు, బాసుతో కష్ట సమయం అనిపించను. వాదనలు మానండి. మకర రాశి. ఆరోగ్యం పరంగా చూస్తే కొద్ది అనారోగ్య సూచనలకు అవకాశం కనిపిస్తుంది. శ్రద్ధ అవసరం. ఇంకా ఆదాయ మార్గాలలో అనుకూలతలు తక్కువగా ఉంది. అలాగే కుటుంబంలో కొద్దిపాటి కలహాలకి ఆస్కారం, అవాయిడ్ చేయండి. మిగతా బాగుంది. కుంభరాశి. ఈరోజు వీరు చిన్ని చిన్ని జాగ్రత్తలు ప్రేమికుల మధ్యన దంపతుల మధ్యన తీసుకున్న మిగతా చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. ఇంటా బయట మొండి బాకీలు వసూలు అవ్వచ్చు అనేది కూడా సూచనలు ఉన్నాయి. మీనరాశి. ఈరోజు వీరు చాలా అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. అన్ని విషయాలకి ఇంటా బయట కూడా అని సూచిస్తుంది. ఆరోగ్యంకి పర్లేదు, కానీ ఆర్థిక విషయాలలో అదనపు జాగ్రత్తగా ఉండాలి. అప్పులు పాలయ్యే అవకాశం ఉంది కాబట్టి రుణాలను నివారించండి. సమాజంలో పరువు నష్టం, అవమానంకి ఈరోజు సూచనలు ఉన్నాయి కాబట్టి తగాదాలు అవాయిడ్ చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీ.